గారు, శ్రీనివాస్ గారు
హెవీ కాంపిటీషన్ జత. చెప్పండి శివ.
ఒక ఒకటిన్నర సంవత్సరం కింద ఒక లక్ష అరవై వేలు బేరం పెట్టింటి మెద్దుల్ని.
ఇదే
ఎవరు కొండలని కేవలం సరదాగా అట్లా బేట వేసినాం. అప్పటి నుంచి కాంపిటీషన్ లో వచ్చినాయి. అయినా కూడా రైతు ఒంటరి పడే కాబట్టి ఎవరికైనా అడిగితే కూడా ఇచ్చేస్తాం ఈ జత.
ఇప్పుడు ఎంత చెప్తున్నారు శివ?
ఎంతో కొంత తక్కువలో తక్కువ.
అవు అప్పుడు అప్పుడు లక్ష అరవై అన్నావు, ఇప్పుడు ఎంత చెప్పారు?
దానికంటే ఒక రెండు రెండు కట్టలు ఎక్కువ దానికంటే.
కనుక్కోవాలను.
తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత బండకైనా బండికైనా సిద్ధంగా అంటూ రాబోతున్నది శ్రీ కుమరాల పాలకుర్తి ఎల్లాప్రకాష్ గారు, హుసేన్ గారు సిద్ధపరచుకోవాలండి.
నేను శివ ఐడియా ఛానల్ జెర్సీ ఆడేస్తా ఉన్నా
కానీ కానీ ఏదన్నా కావాలా? నువ్వు పుట్టాడు కానీ గట్టోడు కానీ చాలా లేట్ చేస్తున్నావు.
ఎద్దులు యజమాని తోలుతాడా ఈరోజు? ఈరన్న గారు బండి ఎక్కుతారా?
లేదులే, అయిపోయింది ఏదన్నా పని
లేదా? ఏమీ అయిపోయింది?
అంతా అయిపోయిందట, ఎక్కువైనాయంట.
బేటలేసేదా?
కానీ మళ్ళీ తొందర కావాలి, మీరు చాలా లేట్ చేస్తున్నారు. లేట్ చేయకూడదు, చాలా లేట్ చేస్తున్నారు. పదమూడు జతలు కావాలి.
అనా పోనా
వృషభరాజ యజమానులు గమనించాలా, సిద్ధపరచాలని.
శివనా?
కావాలి బాబు, తొందర కావాలి, మీరు చాలా లేట్ చేస్తున్నారు.
నో
అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వెంటనే సరిపోతుంది మీకు.
వలగొండ ఈరన్న గారు సిద్ధపరచాలండి. ఈరన్న గారు
పీపుల్ మీడియా ఫోను నీ దగ్గరే పెట్టుకోనా? లేడా అబ్బాయి? లేడా అబ్బాయి అంటే కట్ చేస్తారు. అంత ఎత్తులేనా ఎత్తానా?
రథసారథులు గమనించాలి, రెండు చక్రాలు కూడా లైన్ టచ్ కావాలి. ఒక చక్రం టచ్ అయితే వేరొక చక్రం కొలత తీసుకొని కొన్ని తోళ్ళ కొలతలో కొలత తీసివేయబడుతుంది. దయచేసి చెప్తున్నాం, కమిటీ వారు డేగ కన్నులా చూస్తున్నారు.
డ్రాలో రెండవ జతగా శ్రీ కాళీమాత ఆశీస్సులతో ఈరన్న గారు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అసలు సిసలైన జోరు మొదలైన మిత్రమా. తదుపరి జత హెవీ కాంపిటీషన్ జత గుమరాల బాలకోటి హుసేన్ గారు సిద్ధంగా ఉన్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కేకలు విజయం చేయాలి.
ఆహా, చూడాలా చిట్ట చివరి దాకా చూడాలి మిత్రమా. ఇదే జోరు కొనసాగుతుంది అనేది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
రవండ్ రవండ్ సెకండ్ల వ్యత్యాసం పెరుగుతుంది మిత్రమా. ఇంకా ముందు ముసలాల పండుగ హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని ఈరన్న గారి యొక్క జత ఒక నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
రథసారథులు గమనించాలా, రెండు చేతులతో కొట్టడం కానీ, తోక కొట్టడం కానీ, తాడు వేయడం కానీ అలాంటి లేవు. దయచేసి మీరు అవుట్ ఆఫ్ సైడ్ ఉండాలబ్బా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
అన్నా శివనా
రావాలి బాబు రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయం రావాలి.
అన్నో శ్రీదేవి అంట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఈరన్న గారి ఎడ్ల జత రెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఏమన్నారు? ఏదో బహుమతి సాధించాలంటే చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. ఏడవ రౌండ్ మూడు నిమిషంలో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానం. ఏడవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. అన్న ఇల్సన్నా మళ్ళా తెలుసు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. రవాణా చప్పట్లు, కేకలు, విజయం చాలా చక్కగా ఉన్నారు చనుగొండ్ల గ్రామ రైతు సోదరులు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మానవ కుమార్ నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెంచుతున్నారు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్.
దయచేసి వృషభరాజ యజమానులు గమనించాలా, రెండు చేతులు తప్పు చేస్తే డ్రైవర్లు లాగేయడం జరుగుతుంది, అలా గమనించాలి మీరు. వలగొండ ఈరన్న గారు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మీరు. వాళ్ళు ఏమంటారు?
ఆహా, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
కేక!
ఒకరే ఉండాలి మీరు. ఆహా, పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ చప్పట్లు, కేకలు, విజయం చేయాలి.
హెవీ కాంపిటీషన్ జత మిత్రమా. గుమరాల బాల్కొండ హుసేన్ గారు దయచేసి మీ జత అడ్వాన్స్ గా ఉండాలా హుసేన్.
సమయం మూడు నిమిషములు మాత్రమే.
ఆహా,
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా,
ఒకరు దిగాలి.
ఆహా, సిద్ధపడతారా అన్నగారు? గుమరాల
బాబు, రెండు చక్రాలు తగలాలి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. సమయం రెండు నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు. గుమరాల బాలకుంట హుసేన్ గారు మీ జత కనిపించట్లా. అన్నగారు మీ జత అడ్వాన్స్ గా ఉండాలని చెప్పాము. ఆహా,
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారవ రౌండ్లో నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. నూట యాభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును. ఉంది మిత్రమా.
గుమ్మరాల బాలకుంట హుసేన్ గారు చేస్తే మీ జత కనిపించట్లా, రావాలా?
సమయం ఆఖరి ఒక ఒక్క నిమిషం మాత్రమే. వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. శివ ఎమ్మెల్యేలో నేను పోమంటే నేను పోతా. ఆహా, సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. కర్ర తీసుకో. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళాలి శివ, కరెక్ట్ లైన్ పెట్టాలి, కరెక్ట్ పెట్టాలి. మీకు సమయం పది సెకండ్లు మాత్రమే, సమయం పది సెకండ్లు మాత్రమే మిత్రమా. ఒక్క సెకండ్ వృధా అయినా పందెం కోల్పోతారు. మీకు సమయము పూర్తయింది అన్నా. సమయం అయిపోయింది బాబు, సమయం అయిపోయింది బాబు. శివ కొలత ఉందా? కొలసలా అయిపోయిందా? మారెళ్ళిందా? చూడు బాబు. అన్నా రైతు సోదరులు ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడున్న వారు అక్కడే ఉండండి. కమిటీ వారు తెలియజేస్తారు, అది జల్లిందా లేదా అనేది మనకు తెలియదు. కమిటీ వారు తెలియజేస్తారు, మీరు సైడ్ ఉండాలి. బాబు శివ వెళ్ళిందా లేదా? శివ బారా పంతొమ్మిది పూర్తి.
బార్ బార్ దయచేసి తదుపరి జత అడ్వాన్స్ గా ఉండాలండి.
డ్రాలో రెండవ జతగా శ్రీ కాళీమాత ఆశీస్సులతో ఈరన్న గారు, వలగొండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అలా లైన్.